హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎప్పట్లా కాకుండా కాస్త డిఫరెంట్గా కాకరకాయ అయితే చేసేసుకుందాం. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. చేదు ఉంటుందేమో అని డౌట్ అయితే అక్కర్లేదు, ఏమాత్రం కూడా చేదు అనేది ఉండదు. రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. అందులోకి వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ కాకరకాయ ఫ్రై కోసం అయితే నేను హాఫ్ కిలో చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీనిపైన ఉన్న బుడిపెలు అయితే నేను తీసేయట్లేదు. తర్వాత తొడిమలు తీసేసి వీటిని అయితే చక్రాలాగా కట్ చేసుకుంటున్నాను. మరి మందంగా కాకుండా అలానే పల్చగా కూడా కాకుండా చక్రాలాగా అయితే మనం కట్ చేసుకోవాలి. మందంగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవ్వవు, అలానే పల్చగా కట్ చేసుకుంటే తొందరగా అయితే మాడిపోతాయి. ఇలా మీరు ఎన్ని తీసుకున్నారో అన్నీ కూడా చక్రాలా కట్ చేసుకున్న తర్వాత లేత గింజలు అయితే అలాగే ఉంచుకోండి. ముదిరిపోయిన గింజలు అయితే తీసి పడేయచ్చు మనము. ఈ ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చేతితో మనం ఇలా నలిపినట్టయితే ఇందులో ఉన్న ముదిరిపోయిన సీడ్స్ అన్నీ కూడా కిందికైతే పడిపోతాయి అన్నమాట. తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకొని అందులోకి ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి క్రష్ చేసుకున్నట్టయితే చేతితో కాకరకాయలు వాటర్ అయితే ప్రొడ్యూస్ అయ్యి చేదు అనేది ఉండకుండా అడుకుపోతాయి గింజలు అనేవి. ఇప్పుడు మూత పెట్టి వీటిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల దాకా వేయించిన పల్లీని అయితే పొట్టుతో సహా వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకొని కోర్సుగా అయితే పౌడర్ చేసేసుకుందాం ఫస్ట్. తర్వాత అందులోకి ఒక మూడు స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి, దాంతోపాటుగా పది పన్నెండు దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కాకరకాయలు కొద్ది కొద్దిగా తీసుకొని ఏమాత్రం వాటర్ అనేది లేకుండా మొత్తం మన గుప్పెట్లో ఎన్నైతే పడతాయో అన్నాన్ని తీసుకొని వాటర్ అనేది పూర్తిగా పిండేయాలి. అప్పుడే మనకు చేదు అనేది లేకుండా పూర్తిగా పోతుంది, తొందరగా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. లేదంటే ఫ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. దాంతోపాటుగా పిండనట్టయితే సరిగా వాటర్ పిండేయకుండా ఉంటే చేదు అనేది ఉంటుంది. ఇప్పుడు ఇలా కాకరకాయల ముక్కలన్నింటినీ కూడా వాటర్ అన్ని పిండేసుకొని వీటిని కూడా ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన అయితే డీప్ బాండి పెట్టేసుకొని అందులోకి నాలుగైదు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను నేను. వాటిని అయితే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. హై ఫ్లేమ్ మీద అయితే ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా, ముక్కలు అనేవి మెత్తబడేదాకా, ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయకు బేసిక్గానే ఆయిల్ తర్వాత ఉల్లిపాయలు అనేవి బాగా ఎక్కువగా పడతాయండి. అప్పుడే మనకు కాకరకాయ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. తర్వాత మళ్ళీ ఒకసారి మీద కిందకి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఈవెన్గా మనకు ఫ్రై అయితే అవ్వాలి. మీరు అక్కడే ఉన్నట్టయితే హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మీడియంలోకి అయితే ఫ్లేమ్ టర్న్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మనం వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నా చూడండి, ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, క్వాంటిటీ కూడా బాగా తగ్గిపోయినాయి.
మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే మనము రుచికి సరిపడా కాస్త సాల్ట్, పావు టీ స్పూన్ అంత పసుపు, ఒకటిన్నర స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడరు. మీరు ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. కాకరకాయలోకి కారం ఎక్కువగా ఉంటేనే కొంచెం బాగుంటుందన్నమాట తినడానికి. ఇవన్నీ కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతా కూడా ఉప్పు కారాలు బాగా అన్ని ముక్కలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా అంతా కలిపేసుకున్న తర్వాత చుట్టూ అడ్జస్ట్ చేసుకున్నది కూడా అంతా సెంటర్లోకి అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా అన్ని కలిపేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని కూడా ఇందులోకైతే మనము వేసేసుకుందాం. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోతుంది అంతా కూడా, అందుకే మొత్తం అంతా కూడా వేసేసుకున్నాను. ఇదంతా మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకైతే కరివేపాకు, కొత్తిమీర నేనైతే ఏది వేయట్లేదండి. కావాలనుకుంటే మీరు కరివేపాకు అయితే వేసుకోవచ్చు, కొత్తిమీర అయితే వేయాల్సిన అవసరం అయితే ఉండదు. అంత బాగా కలిపేసుకున్న తర్వాత మనము మీకు ఇష్టమైతే చింతపండు రసము ఒక స్పూన్ దాకా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. నేనైతే ఇందులోకి చింతపండు రసం అయితే వేయడం లేదు. జస్ట్ నేను ఒక స్పూన్ దాకా ఆర్గానిక్ బెల్లం పొడి మాత్రమే వేస్తానండి ఎప్పుడు కూడా. అంతేగాని ఫ్రైలోకి ఎప్పుడు నేను చింతపండు అనేది మ్యాక్సిమం వేయను, కొద్దిగా బెల్లం పొడి మాత్రం వేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాం. ఇంకేముంది, చక్కగా ఒక ఒక నిమిషం పాటు లేదా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని దించేసుకోవడము, సర్వ్ చేసేసుకోవడం వేడివేడిగా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చింది కదా, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ఇవ్వండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి అయితే షేర్ చేయండి. తర్వాత నా వీడియో ఇప్పుడు దాకా చూడని వాళ్ళైతే నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.